యేసు పరిశుద్ధ నామంకే వందనాలండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనకి మార్గం చూపిస్తూ ఉన్నారు. ఆ మార్గంలో మనం వెళ్ళినట్లయితే ఆ నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. ఒకవేళ దేవుడు చూపించే మార్గంలో మనం వెళ్ళకపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఉదాహరణకి చూసినట్లయితే ఇద్దరు గుడ్డి వాళ్ళు మరి ఒక చోటికి ప్రయాణమే వెళ్తున్నారు. ఇద్దరు గుడ్డి వాళ్ళు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తారండి? వాళ్ళ ప్రయాణం ఎక్కడ సాగుతుంది? మరి వారికి ఎవరు సహాయం చేస్తారు? ఒక గుడ్డివాడు గుడ్డివానికి సహాయం చేయలేడు. ఒక మార్గంలోనికి వాళ్ళు వెళ్ళాలంటే ఒక గుడ్డివాడు ఒక గుడ్డివాడైనా కలిసి వెళ్ళాలి. అలాగ వెళ్ళినట్లయితే ఆ గుడ్డివాడిని ఆ కుంటి వ్యక్తి మరి తన మార్గంలోనికి తీసుకెళ్తారు. ఇద్దరు కళ్ళు కనపచ్చని స్థితిలో వెళ్ళారనుకోండి, వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తారో ఎవరికి తెలియదు. మరి అలాగూ మన యొక్క జీవితంలో దేవుడు చూపించే మార్గంలో నడిస్తే కనుక ఆయన నిత్యరాజ్యానికి వెళ్తాం. ఒకవేళ ఆయన చూపించే మార్గంలో వెళ్ళకుండా మరి ఈ యొక్క ఇద్దరు గుడ్డివార్లు ఎలాగ వెళ్తున్నారో తెలియని త్రోవలో వెళ్ళినట్లయితే మనము కూడా నిత్య నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మన యొక్క జీవితంలో దేవుడు మనకి ఏది ఇచ్చారో దాన్ని బట్టి మనం ముందుకు కొనసాగడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యమును ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.